సైడ్కి వచ్చేసి, సైడ్కి వచ్చేసి సార్, మీరు ఒకసారి సైడ్ ఉంటే ఫోటో సైడ్ ఉండండి. ఒక్క నిమిషం.
టీవీ.
నమస్తే అన్న.
9
అన్న, 2 సార్లు వచ్చాను ఎలక్షన్ ముందు. మర్చిపోతాను మళ్ళీ.
అండి.
ఏమండి, మీరు రండి ఎదరికి.
అయిపోయిందా ట్యాగింగ్?
ఇది కింద నెల కింద నెల ఇచ్చే కదా.
అప్లోడ్ అయింది అనుకుంటా. ఇంకా అయింది కాబట్టి వచ్చింది. మీలో చాలా మంది ఉన్నారు అప్లోడ్ అవ్వాల్సి.
అవును, చాలా మంది ఉన్నారు సార్. ఆ రోజు బొమ్మలు అందరూ పెట్టుకున్నాం సార్ ఆన్లైన్లో.
అవును, కొంతమందికి అయింది.
పెట్టుకున్నాం, 10 మందిలో 9 మందికి వచ్చింది.
ప్రసాద్, కొన్ని ఉన్నాయి కదా ఫైల్స్ మన దగ్గర, అన్ని కలెక్టర్ గారు ఇచ్చేయమంటున్నారు. ఆవిడ అప్లోడ్ చేయించేస్తాను 15,000 టోటల్. పట్టుకో. నేను బొమ్మ మెడిసిన్ గారు అయిపోయారు అక్కడ. ఓకే అమ్మా.
Thanks అన్న. ఓకే, అలాగే.
పైన సర్వీసులు ఇచ్చారనే విషయం మనందరికీ కూడా తెలుసు. విద్య కానీ, వైద్యం కానీ, అదేవిధంగా అన్నా క్యాంటీన్ నడపటం కానీ, తోపుడు బళ్ళు ఇవ్వటం కానీ, రాట్నాలు ఇవ్వటం కానీ, ఎవరికైనా ప్రాబ్లం వస్తే వాళ్ళందరికీ అన్ని సదుపాయాలు కల్పించడం కానీ, ఎడ్యుకేషన్ విషయంలో కానీ. అలాగే గెలిచిన తర్వాత కూడా నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే వాగ్దానం చేశారో పార్టీ తరఫున ప్రతి వృద్ధులకి 4,000 పెన్షను, అదేవిధంగా వికలాంగులకి 6,000, బాగా అనారోగ్యంతో తీవ్ర అనారోగ్యంతో ఉన్న వాళ్ళకి 15,000 ఏదైతే వాగ్దానం చేశారో అదే విధంగా చేనేతలకి, మత్స్యకారులకి, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలందరికీ కూడా 50 ఏళ్లకే పెన్షన్ ఇచ్చే కార్యక్రమం చేస్తామని ఏదైతే వాగ్దానం చేశారో ఆ వాగ్దానాన్ని నిలబెట్టుకునే క్రమంలో ఈ రోజు నారా లోకేష్ గారి యొక్క ఆదేశాల మేరకు మేమందరం కూడా, నేను అట్లాగే ధనుంజయ్ గారు, ఇందాక జానకి గారు, వీళ్ళందరూ కూడా కమిషనర్ గారితో పాటు కలిసి పొద్దున్నే 6 గంటలకు వాళ్ళందరికీ పెన్షన్ అందజేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా 64 లక్షల పైబడి పెన్షన్దారులకి ఈ రోజు పంపిణీ చేయటం జరుగుతుంది. ముఖ్యంగా మంగళగిరిలో 13,130 మంది పెన్షన్దారులు ఉన్నారు. వికలాంగులు కానీ పెన్షన్దారులు కానీ ఎవరైనా కానీ 5.5 కోట్లు ఈ రోజు పంపిణీ చేయటం జరుగుతూ ఉంది. ఇప్పటికే 50% పూర్తయింది. మరి గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ మాత్రం జాలి దయ లేకుండా వాళ్ళని వృద్ధుల్ని కట్టు బానిసల్లాగా చూసి వాలంటీర్ ద్వారా ఇస్తామని చెప్పి వాలంటీర్లే కొంతమంది పెన్షన్లు కాజేసిన పరిస్థితి చూసాం. పెన్షన్లు అందగా దాదాపు 60 మంది చనిపోయారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో. వాళ్ళని కట్టు బానిసల్లాగా చూడటం, అడుక్కు తినే వాళ్ళలాగా చూడటం, ఏమాత్రం గౌరవం లేకుండా చూడటం, ముఖ్యంగా ఎవరైనా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఉంటే వాళ్ళకి పెన్షన్ ఎగ్గొట్టడం, ఇలాగా విపరీతమైన వెంజెన్స్, అదే విధంగా యారగెన్స్, వెంజెన్స్, చాలా క్రూరంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రవర్తించింది. కానీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఇంటికి, ప్రతి ఇల్లుకి కూడా ఒక చెప్పాలి అనంటే ఒక పెద్ద కొడుకులాగా, పెద్దన్నలాగా, ఆ ఇంటి పెద్దన్నలాగా ఆయన ఆలోచిస్తారు. కాబట్టి ఈరోజు మరి గత ప్రభుత్వం వల్ల ఆర్థిక పరిస్థితి ఏమాత్రం ఇప్పుడు బాగోకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు 10 లక్షల కోట్ల పైన అప్పులు చేశారు. ఇంకా తేలాలి, ఇంకా అప్పులు ఎంత అప్పులు చేస్తున్నారు చేశారు ఇంకా తెలియాల్సింది. అందుకే మేము బడ్జెట్ సమావేశాలు కూడా వాయిదా వేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అయినప్పటికీ కూడా ముందు వృద్ధులు ఇబ్బంది పడకూడదు, వాళ్ళ ఆత్మగౌరవానికి ఇబ్బంది రాకూడదు, వాళ్ళ అభిమానానికి ఇబ్బంది రాకూడదు, వాళ్ళు మందులకి ఏదైతే అనారోగ్యంతో మందులు తెచ్చుకో ఆ మందులకి ఇబ్బంది రాకూడదు, తినటానికి ఇబ్బంది రాకూడదు అని అన్ని రకాలుగా ఆలోచించి వాళ్ళు గౌరవంగా, ముఖ్యంగా గౌరవంగా బతకాలి, నిలబడి బతకాలి. అదే ఒక ఆరోగ్యం. నిజంగా చెప్పాలంటే డబ్బు చేతికిస్తే ఆ డబ్బు వాళ్ళకి ఇచ్చే ఆ విశ్వాసం కానీ ఆత్మవిశ్వాసం కానీ వేరండి. ఆ దర్జానే వేరు. చెప్పాలంటే నేను I use the word దర్జా. ఆ దర్జానే వేరు. వాళ్ళు మానసికంగా ఎంతో ఉల్లాసంగా ఉంటారు. ఈరోజు కొన్ని ఇళ్ళకి వెళ్ళాము. ఇంకా ఇది చెప్పాలి అంటే ఒకింట్లోనే 3-4 Pensions ఇచ్చామండి, ఒకింట్లోనే. అది నారా లోకేష్ గారి వల్లే సాధ్యపడింది. వారి పుణ్యమాని లోకేష్ గారు ఏదైతే వాగ్దానం చేశారో, మరి వారు మంత్రి వర్యులుగా ఉండి కూడా రాష్ట్రాన్ని చూసుకోవటంతో పాటు నియోజకవర్గాన్ని కూడా కన్న బిడ్డలాగా చూసుకోవటం నిజంగా ఈ నియోజకవర్గ ప్రజలందరూ చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాము. ఏదేమైనప్పటికీ కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకొని, నేను ఇంకో పాయింట్ మర్చిపోయానండి. ఈయన చేసిన పనికి, జగన్మోహన్ రెడ్డి చేసిన పనికి ఒక్కొక్క వృద్ధుడు వాళ్ళ హయాంలో 1,80,000 రూపాయలు నష్టపోయారండి. 1,80,000 నష్టపోయారు. ఈసారి అలా కాకుండా ఏదైతే వాగ్దానం చేశారో ఆ వాగ్దానాన్ని తెలుగుదేశం ప్రభుత్వం నిలబెట్టుకుంది. ముఖ్యంగా నారా లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి మంగళగిరి నియోజకవర్గ ప్రజలందరూ కూడా కృతజ్ఞత తెలుపుతా ఉన్నారు. అది మాకు చాలా సంతోషాన్ని కల్పించింది. నిజంగానండి, వికలాంగుల్ని చూస్తుంటే, వాళ్ళని చూస్తుంటే, వాళ్ళ కళ్ళల్లో మెరుపు చూస్తుంటే మాకు ఆనంద బాష్పాలు ఒకటే తక్కువ. వాళ్ళు అట్లీస్ట్ నిలబడి రెండు పూట్ల భోజనం చేయడానికి వాళ్ళ మందుల కోసం అవి పనికొస్తాయి. నిజంగా అలాంటి అంత క్షుణ్ణంగా ప్రజల్ని గమనించిన లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తాం.